ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి నడుస్తోంది. టీడీపీ మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. అందువల్ల కేంద్రం మీద ఒత్తిడి పెంచి ఏది కావాలంటే అది తెచ్చుకునే అవకాశం చంద్రబాబు నాయుడుకి వచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆయన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావాలి. అమరావతికి లోను కాదు, గ్రాంటు తీసుకురావాలి. పోలవరానికి అయ్యే మొత్తం యాభై ఐదు వేల కోట్లు ఇస్తామని ప్రకటించేలా చూడాలి. కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టించాలి. రైల్వే జోన్ని తక్షణమే ప్రారంభమయ్యేలా చూడాలి. రాష్ట్రానికి వచ్చిన ఈ సదవకాశాన్ని చంద్రబాబు నాయుడు వినియోగించుకోకపోతే ఆయన ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేసినట్టే. ఈ మాటలు అంటున్నది వైసీపీ నాయకులు, ఆ పార్టీ మద్దతుదారులే కాదు, వామపక్షాల నాయకులు, కొంతమంది మేధావులు కూడా. నిజంగానే చంద్రబాబు నాయుడు లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం లేదా? టీడీపీకి ఉన్న పదహారు మంది ఎంపీల మద్దతు లేకపోతే నరేంద్ర మోడీ ప్రభుత్వం కుప్పకూలిపోతుందా? ఈ పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రం కోసం గట్టిగా మాట్లాడడం లేదా? భారీ ఎత్తున నిధులు తేవడం లేదా? వాస్తవ పరిస్థితి ఏంటి? బీజేపీకి ఈ లోక్సభ ఎన్నికల్లో వచ్చిన సీట్లు రెండు వందల నలభై. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి అవసరమైన సీట్లు రెండు వందల డెబ్భై రెండు. అంటే బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి ముప్పై రెండు మంది ఎంపీల అవసరం ఉంది. ఎన్డీఏలో బీజేపీ తర్వాత ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీ టీడీపీ. ఆ పార్టీకి పదహారు సీట్లు వచ్చినాయి. ఆ తర్వాత నితీష్ కుమార్ జేడీయూకి పన్నెండు సీట్లు వచ్చినాయి. షిండే శివసేన తరఫున ఏడుగురు ఎంపీలు గెలిచారు. వీరందరి మద్దతుతో బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఇప్పుడు టీడీపీ కనుక తన మద్దతుని విత్డ్రా చేస్తే మోడీ ప్రభుత్వం పడిపోతుందా? కానీ పరిస్థితి అంత సింపుల్గా లేదు. ఎన్డీఏలో మొత్తం ముప్పై ఆరు పార్టీలు ఉన్నాయి. వీళ్లల్లో ఇరవై ఒక్క పార్టీలకి ఒక్క ఎంపీ కూడా లేడు. మిగిలినవి పదిహేను పార్టీలు. వీటిలో ఏడు పార్టీలకి ఒక్కొక్క ఎంపీ మాత్రమే ఉన్నాడు. జనసేనతో సహా మూడు పార్టీలకి ఇద్దరే సభ్యులున్నారు. అంటే మిగిలిన పెద్ద పార్టీలు నాలుగే. వీటిలో టీడీపీ, జేడీయూ, షిండే శివసేన, రామ్విలాస్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీలు ఉన్నాయి.
ఈ వివరాలను బట్టి మనకు అర్థమయ్యేటువంటి అరిథమెటిక్ ఏంటంటే, టీడీపీ మద్దతు లేకపోయినా ఎన్డీఏ కూటమికి వెంటనే వచ్చే ప్రమాదం ఏమీ లేదు అని. ఎట్లాగో వివరిస్తాను. ఎన్డీఏకి ప్రస్తుతం రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల మద్దతు ఉంది లోక్సభలో. ఇందులో టీడీపీకి ఉన్న పదహారు మంది ఎంపీల మద్దతు ఉపసంహరించినా మోడీ ప్రభుత్వానికి వెంటనే ప్రమాదం లేదు. ఈ పదహారు మందిని తీసేసిన రెండు వందల డెబ్బై ఏడు మంది ఎంపీల మద్దతు నరేంద్ర మోదీకి ఉంటుంది. అంటే సింపుల్ మెజారిటీకి అవసరమైన దానికంటే ఐదుగురు సభ్యులు ఎక్కువ ఉంటారు. అయితే బుటాబుటీ మెజారిటీతోటి ఎన్డీఏ ప్రభుత్వం నడవాల్సి వస్తుంది. ఎప్పుడు ఏ చిన్న పార్టీ తిరుగుబాటు చేసినా ప్రభుత్వం కుప్పకూలుతుంది. అందుకే టీడీపీ అవసరం బీజేపీకి ఖచ్చితంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం స్టేబుల్గా నడవాలంటే టీడీపీకి ఉన్న పదహారు మంది ఎంపీలు అవసరం. అందువల్లనే టీడీపీకి ప్రస్తుతం కేంద్రంలో ప్రాధాన్యత పెరిగింది. అయితే అదే సమయంలో టీడీపీ లేకపోతే మోడీ ప్రభుత్వం నడవదు అని అనుకోవడం కరెక్ట్ కాదు. తెగేదాకా లాగితే బీజేపీకి ఎంత నష్టమో టీడీపీకి కూడా అంతే నష్టం. అందువల్ల టీడీపీ తనకున్న ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకొని అదనపు నిధుల కోసం ఒత్తిడి తీసుకురావచ్చు కానీ హోదా ఇవ్వకపోతే మద్దతు విత్డ్రా చేస్తాం లాంటి బెదిరింపులకి తెగబడే పరిస్థితి లేదు. అందువల్లనే చంద్రబాబు నాయుడు గుంభనంగా వ్యవహరిస్తున్నారు. నచ్చజెప్పి అవసరాలను తీర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. టీడీపీ మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోంది కాబట్టి హోదానో మరొకటో కావాలని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేయగానే ఇచ్చేస్తారు అని అనేవాళ్ళు, అనుకునేవాళ్ళు ఈ వాస్తవాన్ని గుర్తించాలి. ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వెళ్ళవా? అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆఫ్రికా అడవులకు వెళ్ళు. ఈ మాటలన్నది ఏ తెలుగుదేశం పార్టీ నాయకులో, ఏ జనసేన పార్టీ నాయకులో, ఏ బీజేపీ పార్టీ నాయకులో కాదు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సోదరి వైఎస్ షర్మిల. నిజం చెప్పాలంటే ఈ మధ్యకాలంలో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని వెంటాడి వేధిస్తోంది ప్రత్యర్థి పార్టీలు కాదు, స్వయంగా ఆయన సోదరి షర్మిల. ఆవిడ మాట్లాడినంత కఠినంగా, ఆవిడ నిలదీసినంత నిక్కచ్చిగా ఈవెన్ టీడీపీ నాయకులు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి నిలదీయలేకపోతున్నారు. ఆ మధ్య వినుకొండలో రాజకీయ హత్య పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ప్రయత్నించాడు. ఆ సందర్భంలో కూడా షర్మిల ఆయన గాలి తీసేసింది. వినుకొండలో జరిగింది రాజకీయ హత్య కాదు, మేము సేకరించినటువంటి సమాచారం ప్రకారం అక్కడ ఈ హత్య వ్యక్తిగత కక్షల కారణంగా జరిగింది, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పింది. అంతేకాదు, మరి ఆనాడు బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య జరిగితే అప్పుడు ఈ విధంగా ధర్నా చేసావా ఢిల్లీ వెళ్ళి, ఇప్పుడు ఎందుకు చేస్తావు అని ఎక్స్పోజ్ చేసింది. ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళతాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడాన్ని షర్మిల కంప్లీట్గా రెడిక్యూల్ చేసింది. ఇంతకుముందే చేసినటువంటి ట్వీట్లో ఆవిడేమన్నదంటే, అసెంబ్లీకి వెళ్ళకపోతే రిజైన్ చేసి వెళ్ళిపో, ఆ తర్వాత నువ్వు ఆఫ్రికా అడవులకు వెళ్తావా అంటార్కిటాకి వెళ్తావా మాకు అనవసరం. చాలా పెద్ద ట్వీట్ ఇది. సిగ్గు సిగ్గు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అనడం జగన్ గారి అజ్ఞానానికి నిదర్శనం. ఇంతకు మించిన పిరికితనం, చేతకానితనం, అహంకారం ఎక్కడా కనపడవు, వినపడవు. మోసం చేయడం మీకు కొత్త ఏమీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీకి పంపిన ప్రజలను ఇలా వెర్రిగా వింతగా మోసం చేయడం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించడం మీకే చెల్లింది. అసెంబ్లీకి పోకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడం దివాళా కోరుతనం అని ఎమ్మెల్యే అంటే ఏంటో కూడా చెప్పింది ఆవిడ. M L A member of legislative assembly, not member of media assembly. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతుక అవ్వడానికా, లేక మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా? అసెంబ్లీకి పోనని చెప్పే మీరు ప్రతిపక్ష హోదాకే కాదు, ఎమ్మెల్యే హోదాకు కూడా అర్హులు కారు. వెంటనే రాజీనామా చేయండి. ప్రజా తీర్పును గౌరవించకుండా అసెంబ్లీకి పోను అంటూ గౌరవ సభను అవమానించిన వాళ్లకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోనప్పుడు మీరు ఆఫ్రికా అడవులకు పోతారో అంటార్కిటికా మంచులోకి పోతారో ఎవడికి కావాలి అప్పుడు? అసెంబ్లీకి పోని జగన్ అండ్ కో తక్షణం మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలి అని ఐఎన్సీ ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఎంత తీవ్రమైన పదజాలంతో, ఎంత హేళనగా, ఎంత నిగ్గదీసి షర్మిల అడిగిందో చూడండి. ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ప్రశ్నించడం లేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్న కూటమి పార్టీల కంటే వైఎస్ షర్మిల చాలా పెద్ద సమస్యగా మారేటువంటి అవకాశం ఉంది. క్లియర్గా ఏమిటంటే ఆమె ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఆల్టర్నేటివ్గా ఏపీలో ఎదగాలి అని అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని పొలిటికల్గా కనుక ఎలిమినేట్ చేయగలిగితే ఆ ప్లేస్ని ఆక్రమించుకోవచ్చు. ఆ ప్రయత్నంలో ఆవిడ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడం వల్ల అందుకనే ఇంత తీవ్రమైన విమర్శలు జగన్మోహన్ రెడ్డి మీద. మరోవైపున జగన్మోహన్ రెడ్డి ఏమో చాలా ఇబ్బంది పడుతున్నాడు. షర్మిల గురించి ఏదైనా ప్రశ్న అడిగితే ఏం చెప్పాలో అర్థం కావడం ఆయనకి. ఏకు మేకైనట్టు ముందు ముందు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ షర్మిల చాలా పెద్ద సమస్య కాబోతోంది.